ఈరోజు ప్రజాయుద్ధ నౌక, ప్రజా ఉద్యమ గాయకుడు మనందరి పెద్దన్న గద్దరన్న ప్రథమ వర్ధంతికి వచ్చినటువంటి వేదికన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి తెలంగాణ కవులకు, కళాకారులందరికీ కూడా మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నా గురించి మీ అందరికీ తెలుసు, నేను గద్దరన్న రెండు క్యాసెట్లు కొనుక్కొనే నేను ఇప్పుడు తెలంగాణలో ఇంత పెద్ద సింగర్ అయినా. అది నాకు చాలా చాలా గర్వంగా ఉంటుంది. నేను బుక్కులు కూడా చదవలేదు, ఎక్కువ చదువుకోలేదు. అది రెండే రెండు పాటలు.
అన్న పాట, అన్న పాట.
భారతదేశం భాగ్యసీమ రా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నాయి, సాగు ఎరగని జీవనదులు.
సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా,
ఓ భారతదేశం భాగ్యసీమ రా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నాయి, సాగు ఎరగని జీవనదులు.
సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా.
పెద్ద పెద్ద భూస్వాములేమో రా తిమ్మిని బొమ్మిని చేసినారు రా, టెంటు భూమి సైతారకుండ నాకు కానక్క ఢిల్లీ పేరు నా లెక్కలు రాసి చేతులెత్తినరు.
లెక్కలు రాసి చేతులెత్తినారు, లెక్కలు రాసి చేతులెత్తినారు,
పెద్ద పెద్ద భూస్వాములేమో రా తిమ్మిని బొమ్మిని చేసినారు రా, టెంటు భూమి సైతారకుండ నాకు కానక్క ఢిల్లీ పేరు లెక్కలు రాసి చేతులెత్తినరు.
లెక్కలు రాసి చేతులెత్తినారు, లెక్కలు రాసి చేతులెత్తినారు.
ప్రభుత్వమేసిన లెక్కల తీర్న దేశంలోని సాగు భూములు ఎనభై కోట్ల ఎకరాలున్నాయి.
ఇరవై కోట్ల ఎకరాలున్నాయి, ఇరవై కోట్ల ఎకరాలున్నాయి.
ఓ రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయే, భూమి లేదు ఓ రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా.
భూమి లేదు ఎట్లో నాయనా, భూమి లేదు ఎట్లో నాయన,
భూమి లేదు ఎట్లో నాయన, భూమి లేదు ఎట్లో నాయన.
ఓ అమెరికా వాడు అణుబాంబంటే రష్యా వాడు న్యూట్రానండు.
రక్షావాడు న్యూట్రానండు
ఓ ఆయుధాలను కన్న రాజ్యములు యుద్ధం చెయ్యక నిత్తురపోవు.
యుద్ధం చేయకని చేయకని చేయకని
ఓ ఓ యుద్ధం చెయ్యక నిత్తురపోవు. తెల్లలారవో తమ్ముల్లారా, కూలి తండ్రులారో నాయనా,
నా కూలి తల్లులారో నాయన,
ఓ అక్కలారవో ఎమ్మల్లారా, రైతు బిడ్డలారో నాయనా.
అక్కలారో నాయన, రైతు బిడ్డలారో నాయన. ఈ దేశం
నేను మామూలు మనిషినే, గద్దరన్న పాట అంటేనే ఇట్లా తయారైతే నేను గద్దరన్న నా ఒంటి మీద సిగం వచ్చినట్టుంటది గద్దరన్న పాట అంటేనే.
నన్ను
తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డరా, కారం పొడి పొడి రోకలు అందుకుని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండరే, ఓహో
నల్లగొండరా ఎర్రగొండరా, నల్లగొండరా ఎర్రగొండరా,
నల్లగొండరా ఎర్రగుండరా.
నల్లగొండరా ఎర్రగొండరా,
తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డలో బల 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 బల. తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డలో కారం పొడి పొడి రోకలు అందుకుని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండరా.
నల్లగొండరా ఎర్రగొండరా, నల్గొండరా ఎర్రగొండరా.
బల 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 నల్గొండ సెల్లలువే నా సెల్లేల స్వర్ణమ్మ,
నల్గొండ చెల్లెలువే నా చెల్లెల స్వర్ణమ్మ.
ఆ తండల్లో నా తల్లులు సెల్లకు భాష నేర్పినరు, బ్రతుకు నేర్పినరు, బాంబులు ఎసురు నా తుపాకి పేల్చుట ఆటలు సెల్లకు అన్నలు నేర్పిరి.
ఆటలు చెల్లెకు అన్నలు నేర్పిరి, ఆటలు చెల్లెకు అన్నలు నేర్పిరి.
ఓ కొండలు గుట్టలు ఎక్కుతూ దిగుతూ కలిసిపోయి నా సెల్లి స్వర్ణకు సెలిమలు సల్లని నీరు దాపినవి.
తెలివలు చల్లని నీళ్లు దాపినై, తెలివలు చల్లని నీళ్లు దాపినై.
ఓ తండల్లో నా తల్లులు సెల్లకు భాష నేర్పినరు, బ్రతుకు నేర్పినరు, బాంబులు ఎసురుట తుపాకి పేల్చుట ఆటలు సెల్లకు అన్నలు నేర్పిరి.
ఆటలు చెల్లెకు అన్నలు నేర్పిరి, ఆటకు చెల్లెకు అన్నలు నేర్పిరి.
నువ్వు తుపాకి గురి నేర్తావమ్మో నా సెల్లేల స్వర్ణమ్మ,
పక్కి గురి నేర్పమ్మో నా చెల్లెల స్వర్ణమ్మ,
ఓ తుపాకి గురి నేర్తావమ్మో
నా చెల్లెల స్వర్ణమ్మ,
నువ్వు నా తోడున్నావో.
నా చెల్లెల స్వర్ణమ్మ, వందన
జోహార్ గద్దరన్న.
నా చెల్లెల స్వర్ణమ్మ.
అన్నా సారీ, క్షమించండి, టైం ఎక్కువ తీసుకు. ఈ అవకాశం కోసం ఐదు గంటలుగా వెయిట్ చేస్తున్నానా, ఇంత చక్కటి అవకాశం కలిగించారు, thank you. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకటే నిమిషం, గద్దరన్న పాటలు నేను ఎన్ని వాడినా గద్దరన్నని కలవాలంటేనే నాకు భయం. ఈడోడో నల్గొండలో ఈడు గద్దరంటారు ఈడని.
పాట
నేను నన్ గద్దరన్నని నన్ను కలిపి భోజనం పెట్టి ఇద్దరిని కలిసి ఒకే పాట వే పాటలో పాడించిన వ్యక్తి ఇక్కడ మన డిప్యూటీ సీఎం గారు బట్టన్న. ఎప్పుడు మర్చిపోలేనన్న. గద్దరన్న దగ్గరికి తీసుకొచ్చి narsanna మనోడు బాగా పాడుతున్నానని చెప్పినప్పుడు చల్లగా బతుకు బిడ్డ, దంచుతున్నావు పోరా అని చెప్పిండు. అది చాలు నాకు.
మన అతిథులు మాట్లాడాక మళ్ళీ పాట ఉంటుంది. కళాకారులందరూ మళ్ళీ వేదిక మీదకి వచ్చి పాటలు పాడతారు. మళ్ళీ పాటలు ఉంటాయి, కళాకారులందరూ ఇక్కడే.